రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీపాదరావు జయంతి వేడుకలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు 88వ జయంతిని పురస్కరించుకుని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు రామగుండం పట్టణంలోని తబితా అనాథాశ్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు అప్పాసి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించి ఆశ్రమంలోని పిల్లలకు మరియు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రామగుండం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎదునూరి హరిప్రసాద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ కార్పొరేటర్, వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ సీనియర్ నాయకులు అప్పాసి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తబితా ఆశ్రమంలో మధ్యాహ్న భోజనం పిల్లలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి మంథని ప్రాంతం అంటేనే విద్యాబుద్ధులకు, మేధోశక్తికి నిలయంగా ఉన్న చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించి శ్రీపాదరావు గారు రాష్ట్రానికి ఎనలేని సేవలు చేశారు. ఆయన యొక్క సేవలు ఎప్పుడు కూడా మరచిపోలేనివి. మరి ఆయన బాటలో నడుస్తూ మరి ఆయన తనయుడైన మా అందరి ప్రియతమ నాయకుడు గౌరవ IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు మరి రాష్ట్రంలో ఎన్నో అసాధ్యమైన పనులను కూడా సుసాధ్యం చేస్తూ మరి నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా కార్యక్రమాలు చేస్తూ మరి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడు. అంతేకాకుండా మరి మా నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి అంశంలో కూడా రామగుండానికి సంబంధించి బీథర్మల్ విషయంలో కావచ్చు, మరి బండలవాగు ప్రాజెక్టు విషయంలో కావచ్చు, IT hub విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా వెన్నుదన్నుగా ఉంటూ మరి ఈ ప్రాంతానికి ఎనలేని కృషి చేస్తూ మా ప్రాంత అభివృద్ధిని కూడా తన అభివృద్ధిగా భావించుకొని ముందుకు సాగుతున్న శ్రీధర్ బాబు గారికి రామగుండం నియోజకవర్గం పక్షాన మేమందరం కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క ఇంతటి కార్యక్రమాన్ని చక్కగా తీర్చిదిద్దిన అప్పా శ్రీనివాస్ గారికి నిజంగా కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
బేషన్ అంటే తీసుకురా పో. అన్నం బేషన్ తీసుకురా.
అన్నం పెట్టారు.
ఓకే.
తినా నువ్వు చేస్తారు ఖరాబ్ అవుతుంది.
అన్న
ఒక్కొక్కరికి అవకాశం ఇస్తా ఉంటే
సజ్జుబాయ్, సజ్జుబాయ్కి
అటు మొగిలాను.
సజ్జుబాయ్, సజ్జుబాయ్కి, సజ్జుబాయ్ జాజి.
చూసుకొని పోదాం.
ఎన్నది పెట్టేసి.
మేరా యాది.